Rajanna Sircilla జిల్లాలో న్యాయవాదులు రోడ్డెక్కారు. విధులు బహిష్కరించిన న్యాయవాదులు జిల్లా కోర్టు నుంచి ప్రెస్ క్లబ్ వరకు ర్యాలీగా వెళ్లారు. పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసిన న్యాయవాదులు సివిల్ కేసులో పోలీసులు అనవసరంగా తలదూర్చి వాటిని క్రిమినల్ కేసుల్లా మార్చుతున్నారన్నారు. కోర్టు ఆర్డర్ను పట్టించుకోకుండా ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా పోలీస్ అధికారులు స్పందించి సివిల్ కేసుల్లో తలదూర్చకుండా ఉండాలని సూచించారు.
సివిల్ కేసుల్లో పోలీసు జోక్యాన్ని నిరసిస్తూ, అనగా సివిల్ కేసులో కోర్టు ఆర్డర్ ఉత్తర్వులు ఉన్నప్పుడు కూడా వాటిని బేఖాతరు చేసినటువంటి పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చేసి దానికి నిరసనగా మేము సిరిసిల్ల న్యాయవాదులను మేము గత 5 రోజులుగా ఈ నెల మొదటి తారీఖు నుంచి మేము కోర్టు విధులు బహిష్కరించడం జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసు అధికారుల నుంచి కూడా ఎట్లాంటి స్పందన రాలేదు. దానికి నిరసనగా మళ్ళీ మా అబ్స్టేన్ మా కోర్టు విధులు బహిష్కరించాలని నిరవధికంగా విధులు బహిష్కరించి చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా సివిల్ కేసులలో కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉత్తర్వులు పొంది దాని రక్షణ నిమిత్తము వివిధ పోలీసులకు వెళితే అక్కడ వీరికి రక్షణ కల్పించకపోగా ఎవరైతే ఇంజక్షన్ పొందిన వ్యక్తి మీదనే అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెడుతున్నారు. ఇది చట్టవిరుద్ధము. ఈ కోర్టు ఉత్తర్వులను గౌరవించాలని గౌరవ సుప్రీంకోర్టు వారు కానీ హైకోర్టు వారు కానీ చాలా కేసులు కూడా ఉదరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏమాత్రం కూడా కోర్టు ఉత్తర్వులను గౌరవపరచకుండా అమర్యాదపరకంగా కోర్టు ఉత్తర్వులను చులకనేసే విధంగా, వకీలను చులకనేసే విధంగా ఈ 500 రూపాయలు ఇస్తే ఇది బేజ్ వస్తుంది, ఇది చెత్తబుట్టలో వణికరాదని చెప్పి చులకన మాట్లాడుతున్నారు. కాబట్టి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక స్థానిక పోలీసు ఉన్నతాధికారి కూడా సంప్రదించిన ప్రయత్నం చేసినప్పుడు వారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోగా తిరగడం జరిగింది. అంటే వీటికి సంబంధించి ఇటువంటి చర్యలకు ఏదైతే ఈ ఉత్తర్వులను బేఖాతరు చేసే విషయంలో పోలీసు ఉన్నతాధికారులు కూడా తెలుసని మాకు స్పష్టమవుతుంది. కాబట్టి ఇక ముందైనా ఎవరైతే అక్రమ కేసులు పెట్టినో వాటిని తొలగి.